ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే telangana లో aasara పెన్షన్లకు సంబంధించి డబ్బులు ఇవ్వలేదని చెప్పేసి అందరూ కూడా అడుగుతూ ఉన్నారు.
50 నుంచి చూడాలి. సపోజ్ 30, 41, 26, 8 ఒక నెంబర్ ఉంది.
సో aasara పెన్షన్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల కూడా ఆలస్యం చేస్తూనే ఉంది. అయితే దీంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో 4,000 రూపాయల పెన్షన్ అయితే చేస్తామని వృద్ధులకు, అదేవిధంగా దివ్యాంగులకైతే 6,000 రూపాయల పెన్షన్ ఇస్తామని చెప్పారు.
దీనికి అడిషన్ చేయాలంటే బ్యాలెన్స్ చేయాలి. బ్యాలెన్స్ చేయాలంటే మనం రైట్ నుంచి సైడ్ నుంచి వస్తాం. 8 ఫస్ట్ రాసి, రైట్. నెక్స్ట్ ఇందులో ఉన్న టూస్ ప్లేస్ని రైట్, ఇక్కడ ఉన్న టెన్స్ ప్లేస్ ఇందులోకి వచ్చి యాడ్ అవుతుంది.
ఆల్రెడీ ప్రభుత్వం వచ్చి దాదాపు మనం చూసుకున్నట్లయితే ఆల్రెడీ 7 నెలలు 8 నెలలు అయితే అయిపోతుంది.
దాంట్లో బ్యాలెన్స్ అంటే 2 + 1 3.
అయినప్పటికీ కూడా ఈ aasara పెన్షన్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం సో అనుకున్న విధంగా పెంచిన డబ్బులు అయితే ఇవ్వలేదని చెప్పేసి అడుగుతూ ఉన్నారన్నమాట.
నెక్స్ట్ ఏం చేయాలి? 6 4 అనేది ఇందులో వస్తుంది.
సో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని aasara పెన్షన్లు వృద్ధులకు 4,000, అదేవిధంగా దివ్యాంగులకు 6,000 రూపాయల చొప్పున పెన్షన్ అయితే పెంచి ఇవ్వాలని చెప్పేసి అందరూ కోరుతూ ఉన్నారన్నమాట.
అంటే 4 + 2 6. చివరిగా మిగిలింది మీకు 3. అర్థమైందా? ఫర్ బ్యాలెన్స్. ఇప్పుడు చెప్పండి, 54, 37, 2 4 కదా, that is 7.
ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోతే గత ప్రభుత్వానికి పడిన గతే ఈ ప్రభుత్వానికి పడుతుందని చెప్పేసి aasara లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారు అందరూ కూడా అంటూ ఉన్నారన్నమాట.
అండ్ చివరిగా మీకు ఉన్నది 1. సో మీకు బ్యాలెన్స్ ఇప్పుడు అర్థమైంది కదా. ఈ బ్యాలెన్స్ ఎందుకు చేయాలి, అడిషన్
సో ఇప్పటికన్నా ప్రభుత్వం మించిపోయింది అయితే లేదు, ఇప్పటికన్నా సరే aasara పెన్షన్లు అయితే పెంచిన డబ్బులు ఇవ్వాలని కోరుతూ ఉన్నారు.
ఇక్కడ మనకి అర్థమైంది. 23, 74, 56, 98, 37, 58.
సో ఇది telangana లో aasara pension లబ్ధిదారులు అయితే కోరుకున్న అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.